నువ్వు ఇట్లా రా పెద్దమ్మ, నువ్వు ఇట్లా రా పెద్దమ్మ.
మీరుండండి ముందర. ఏం పేరు?
Madam madam
ఈ డైరెక్షన్ ఎక్కువ అయిపోయి డైరెక్షన్
కొంచెం జరుపుకోండి అట్లా.
పెద్ద కొంచెం వెనక్కి ఉండండి పెద్ద, అందరూ వస్తారు.
ఓకేలే.
నా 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 కొంచెం ఇట్లా సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చి అయిపోండి. మీరు సైడ్కి వచ్చి సైడ్కి వచ్చి
నా పైకి ఎద్దునా, పైకి ఎద్దునా.
కాళ్ళ మీద కింద కింద పోసుకుంటే ఇట్లా ఇట్లా
వాళ్ళు ఇస్తారు మళ్ళీ ఆడిప్పించుకోవచ్చు.
ఇక్కడ వచ్చేయమా, ఇక్కడ వచ్చి మళ్ళీ ఎందుకు నిలబడినవాడు?
రాలేదన్నా, వస్తాను. Okay sir.
చిన్నా పక్క పో చిన్నా.
ఇట్లా తీసింటే ముందర దాంట్లో అదే ముందర దాంట్లో ఇట్లా అంటే
వద్దు వద్దులే, కాలంలో
చెప్పుకో.
పల్లి పంచాయతీలో ఉన్నాము. పెన్షన్ కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. ప్రతి సంవత్స ప్రతి నెల తూచా తప్పకుండా పొద్దు కునికేలోపే ఆరు వేల ఆరు లక్షల కుటుంబాలకి మనం పెన్షన్లు ఇస్తున్నాము. అది కూడా నాలుగు వేల నాలుగు వందల కోట్లు ప్రతి నెల ఇస్తున్నామంటే ఇంతకంటే గొప్ప కార్యక్రమం ఏ ప్రభుత్వం చేయదు. రా వచ్చి రాగానే మూడు వేల పెన్షన్ని నాలుగు వేలుగా చేసి తను చెప్పిన మాట నిలబెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. చాలా చాలా అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు అలాగే అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వస్తున్నారు.
దీపం పథకంతో ప్రతి సంవత్సరం మూడు ఫ్రీ గ్యాస్ సిలిండర్లు తీసుకొస్తున్నారు ప్రతి ఒక ఇంటికి. దీంతో పాటుగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి రాబోయే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మహిళలకి ఫ్రీగా బస్ ప్రయాణం ఒకటి, అదేవిధంగా పిల్లలకి చదువుకోవడానికి పదహైదు వేల రూపాయలు ప్రతి నెల ప్రతి సంవత్సరం వాళ్ళ మదర్స్ అకౌంట్కి పడిపోతుందండి. రాబోయే జూన్ నెల నుంచి రైతులకు కూడా కావాల్సిన డ్రిప్ సబ్సిడీలు కానివ్వండి, ట్రాన్స్ఫార్మర్లు కానివ్వండి, స్ప్రింక్లర్లు కానివ్వండి, గత ప్రభుత్వం అవన్నీ కూడా మర్చిపోయినప్పటికీ కూడా ఇంత కరువు కాలంలో, ఇంత ఖజానా ఖాళీ అయిన కాలంలో కూడా ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ప్ర ఈ ప్రభుత్వం అన్ని మంచి అడుగులు వేస్తుంది. రోడ్లు కూడా దాదాపు పద్దెనిమిది కోట్లు మన పుట్టపర్తి నియోజకవర్గానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలతో, ఎన్నో మంచి కార్యక్రమాలతో ఇంకా ప్రభుత్వం ముందుకొచ్చి ప్రజలను ఆదరిస్తుందని కోరుకుంటున్నాను. Thank you.
రెండు లక్షలు కాదు, మూడు లక్షలు కాదు, నాలుగు లక్షలు కాదు, ఐదు లక్షల రూపాయలు ఒకటే తేదీ వస్తుంటే ఇస్తున్నామంటే మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. ఐదు లక్షల రూపాయలు పొద్దు వస్తుంది. మామూలుగా ఉగాది పండుగ వస్తుంది, సంక్రాంతి పండుగ వస్తుంది, కానీ మనకు ఒకటో తేదీ ప్రతి నెల పండగే, అంతే కదమ్మా? అంతే కదా. ఒకటో తేదీ మనకు పండుగ ఇట్లే కదా, ఇప్పుడు డబ్బులు వచ్చేది. మిగతా పండుగ డబ్బులు ఖర్చు అవుతాయి, ఈ పండగ డబ్బులు మనకు వస్తాయి. గుర్తుపెట్టుకుంటారా? మళ్ళీ మీ గ్రామస్తులకు కూడా మన ఎమ్మెల్యే గారు మంచి పని చేశారు.
నా సెల్ ఎనికి పెట్టినా నా.
దాదాపు తొంభై నాలుగు లక్షల రూపాయలు పెట్టి తలబర్ నుంచి తార్ రోడ్డు శాంక్షన్ చేసినాము, కళ్యాణ్ చేశాము. ఇది కూడా ఒక రెండు నెలలు మూడు నెలల లోపల కంప్లీట్ చేస్తాం తార్ రోడ్డు. అర్థమైందే? అంటే మీ ఊరికి వరం ఇచ్చేసిపోతున్నాం ఇప్పుడు.
చాలా వరం సార్ అది. చాలా ఇబ్బందిగా ఉంది.
చాలా ఏళ్ళ నుంచి మన ముందు ముందు మనం
మన గవర్నమెంట్
గతంలో మనం శాంక్షన్ చేసినాం, వాళ్ళు మళ్ళా చేయలే, మళ్ళా మనం శాంక్షన్ చేసినాం.
చేయలే.
ఈ కరువు కాలంలో, కష్టకాలంలో, గడ్డు కాలంలో మళ్ళా తొంభై నాలుగు లక్షలు ఇచ్చి దాన్ని కంప్లీట్ చేస్తాం. ఆ బ్రిడ్జ్ కూడా మనం వేసిండేది.
అవును సార్,
ఆ బ్రిడ్జ్ మీద పేరుతో ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇది పల్లె రఘునాథ్ సార్ ఇచ్చిన బ్రిడ్జ్ అని గుర్తుపెట్టుకోండి.
ఎప్పుడు గుర్తే ఉంటుంది సార్, ఎప్పుడు ఉంటుంది
సార్
లేకపోతే ఎంత ఇబ్బంది ఆడ బ్రిడ్జ్ లేకపోతే.
చాలా ఇబ్బంది సార్.
కరెంట్ వేయి సార్, కరెంట్ వేయి.
ధాన్యం చేసి ధాన్యం ఆరబోసుకునే లేదు సార్.
ఆడ పోలు రెండేళ్ళు అవుతుంది సార్ బంగపాబట్టి.
ఆ పోల్ సార్, ఆడ పోల్ పడిపోతాను సార్ ఆడ.
పిల్లోళ్ళు పెద్దోళ్ళు అంతా మెయిన్ రోడ్డు అది. రెండేళ్ళు అవుతుంది సార్ మేము బంగపాబట్టి.
మన.